కొనాపూర్ గ్రామ పంచాయతీలో ప్రజాపాలన గ్రామ సభ నాలుగు పథకాల పైన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఒకటి రైతు బంధు, రైతు భరోసా యథావిధిగా వస్తుంది. ఓన్లీ ఇరవై ఆరు గుంటలు మాత్రమే కోనాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి శివారులో నుంచి తొలగించబడినది. ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులను మనకి గవర్నమెంట్ నుంచి లిస్టు రావడం జరిగింది. ఆ పేర్లు గ్రామ సభలో చదివి వినిపించనైనది. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పంచాయత్ సెక్రటరీకి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. అందులో నాలుగు వందల తొంభై తొమ్మిది అప్లికేషన్స్ రాగా నాలుగు వందల తొంభై నాలుగు అప్లికేషన్స్ ఎలిజిబుల్గా కొట్టడం జరిగింది. ప్రస్తుతం మన గ్రామ సభకు రెండు వందల డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు ఉండి పక్కా ఇల్లు లేని వాళ్ళ పేర్లుగా ప్రకటించడం జరిగింది. ఒక ఇరవై ఎనిమిది మంది సైట్ లేకుండా, ఇల్లు కట్టుకోవడానికి సైట్ లేకుండా రెంట్గా ఉన్న వాళ్ళ పేర్లు జాబితాను కూడా గ్రామ సభలో చదివి వినిపించడైనది. నాలుగో పథకం వచ్చేసి రేషన్ కార్డులు. రేషన్ కార్డుకు సంబంధించి ఇరవై తొమ్మిది సిప్ సర్వే, సమ సోషో ఎకనామిక్ సర్వే, కుటుంబ సర్వే ఆధారంగా ఇరవై తొమ్మిది పేర్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో అర్హులు అనర్హులు అన్నది సర్వే చేయడం జరిగింది. ఇంకోటి ఆన్లైన్లో ఒక నూట పది మంది అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. ఆ నూట పది మంది కూడా అందరూ అడిషన్, తల్లిదండ్రుల్లో యాడ్ చేయవలసిన పిల్లలు మాత్రమే ఉండే అది కూడా ఎలిజిబుల్ కింద ధృవీకరించడం జరిగినది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రజాపాలన గ్రామ సభకు విచ్చేసినటువంటి మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులకు మరియు గ్రామ ప్రజలకు మరి పెద్దలకు చిన్నలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ప్రజాపాలనలో భాగంగా నాలుగు పథకాలకు సంబంధించి ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. గ్రామ సభలో మొట్టమొదటిగా రైతులకు రైతు భరోసా కింద మా కోనాపూర్ గ్రామంలో తొమ్మిది వందల నలభై ఆరు ఎకరాలకు గాను అందులో లేఅవుట్ సంబంధించి తీసేసి ఒక ఇరవై ఎనిమిది గుంటలు మాత్రం పనికి రాకుండా పనికి రానటువంటి భూమిగా అధికారులు గుర్తించి మిగతా దాదాపు తొమ్మిది వందల ఇరవై ఎకరాలకు రైతు బంధు ఇవ్వడం జరుగుతుందని చెప్పి అధికారులు స్పష్టంగా గ్రామ సభలో తెలియజేయడం జరిగింది. రెండవది, రేషన్ కార్డులకు సంబంధించి గత నాలుగు సంవత్సరాల నుంచి ఆన్లైన్ మీ సేవ ద్వారా పెట్టుకున్నటువంటి అప్లికేషన్ల సంఖ్య దాదాపు నూట ముప్పై అప్లికేషన్ వరకు ఉన్నాయి. అందులో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఇరవై తొమ్మిది మంది, కొత్తగా రేషన్ కార్డు కావాలనే వాళ్ళు వాళ్ళు కూడా ఈ గ్రామ సభలో పూర్తిగా రేషన్ కార్డుకు సంబంధించి పూర్తిగా అర్హులుగా గుర్తించడం జరిగింది. మూడవది, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఐదు వందల నాలుగు ఐదు వందల నాలుగు ఇండ్లకు దరఖాస్తులు వస్తే పంచాయతీ సెక్రటరీ యాప్లో దాదాపు రెండు వందల డెబ్బై ఐదు మంది పేర్లు రావడం జరిగింది. ఆ రెండు వందల డెబ్బై ఐదు మంది కూడా ఇల్లు కట్టుకోవడానికి పూర్తిగా అర్హులు అని చెప్పి అధికారులు ఈ సభాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. నాలుగవది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే గ్రామంలో కుటుంబంలో ఎవ్వరి పేరైనా సరే, కొడుకు కానీ తండ్రి కానీ భార్య కానీ కొడుకులకు కానీ ఎవరి పేరు మీద కూడా భూమి లేకుండా ఉన్నటువంటి మాత్ర ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అర్హులు. దానిలో ప్రభుత్వం కొత్త నియమ నిబంధనలు సృష్టించింది. ఉపాధి హామీ పథకంలో కనీసం సంవత్సరానికి ఇరవై రోజులు పనిచేయాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టింది. దాని ఇరవై ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళు ప్రస్తుతానికి ఇరవై తొమ్మిది మంది మాత్రమే గుర్తించడం జరిగింది. దీనిలో కొంత సంశయం కూడా ఉంది. మా గ్రామంలో పూర్తిగా దాదాపు భూమి లేని కుటుంబాలు దాదాపు నూట యాభై మంది కుటుంబాలు ఉన్నారు. ఆ నూట యాభై మంది కుటుంబాలకు కూడా మేము ప్రత్యేకంగా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసేసి ఆ నూట యాభై మంది గ్రామంలో ఎవరైతే భూమి లేని రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు ఇవ్వాల్సిందిగా మేము గ్రామసభ ద్వారా అధికారులకు విన్నవిస్తున్నాం. ఇది శుభసూచకమే. ఇందిరా ఇందిరమ్మ ఇండ్లు కూడా విడతల వారీగా కాకుండా ఒకేసారి ఐదు వందల మంది నాలుగు ఐదు వందల నాలుగు మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. వాళ్లకు పూర్తి స్థాయిలో ఒకేసారి కూడా అందరినీ ఎలిజిబుల్ చేసేసి అందరికీ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి గ్రామసభ ద్వారా అధికారులకు విన్నవిస్తున్నాం. ఈ గ్రామసభకు చేసినటువంటి